తెలుగుదేశం పార్టీ నుంచి కొత్తగా వెళ్ళిన జనసేన నాయకులు, వాళ్ళ చరిత్ర కూడా ఇదివరకు అదే. అందుకనే పార్టీలోంచి పంపించాం, ఆ పార్టీలో తీసుకున్నారు. అది ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం, మనం వద్దని అనడానికి వీల్లేదు.
Pitapuram మాజీ ఎమ్మెల్యే వర్మ ఈసారి కూడా పోటీ చేసి ఉంటే తప్పనిసరిగా ఈ సునామీలో ఆయన గెలిచే ఉండేవారు. కానీ పవన్ కళ్యాణ్ కోసం తన సీటును త్యాగం చేశారు. ఓన్లీ సీటును త్యాగం చేసి సైలెంట్గా ఉండడమే కాకుండా ప్రతి గ్రామం తిరిగి తానే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను అన్నట్టుగా అనుకొని పవన్ కళ్యాణ్ భారీ విజయానికి వర్మ తోడ్పాటిచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయాన్ని అంగీకరించారు. అయితే ఇప్పుడు అలాంటి వర్మపైనే janasena party నాయకులు దాడులు చేయడం అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది Pitapuram లో. వర్మ కూడా ఈ దాడిపై కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఒక విధంగా హెచ్చరికలు కూడా జారీ చేశారు. తనపైన దాడి వెనుక janasena party నుంచి గెలిచిన ఎంపీనే ఉన్నారు అని కూడా వర్మ చెప్తున్నారు. తనపై దాడి చేసిన వ్యక్తులందరినీ పెంచి పోషిస్తున్నది janasena party నుంచి గెలిచిన ఇప్పుడు లేటెస్ట్ ఎంపీనే అని కూడా వర్మ చెప్తూ ఉన్నారు. వన్నెపూడి గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సర్పంచ్ని కలిసేందుకు వర్మ వెళ్ళారు. ఎన్నికల్లో చాలామంది తెర మీద సహాయం చేశారు, కొందరు తెర వెనుక సహాయం అందించారు. అందరి పేర్లు బయటకు చెప్పలేం కదా, అలా తెర వెనుక సహకారం అందించినందుకే ఒక సర్పంచ్ని కలిసేందుకు తాను వెళ్ళాను. ఎలా వస్తావు మా గ్రామంలోనికి, మాకు చెప్పకుండా అతన్ని ఎలా కలుస్తావు అంటూ ఓ 25 మంది వచ్చి దాడి చేశారు. ఇటుకలు, సీసాలు విసిరారు, కారును అద్దాలు పగలగొట్టారు, తమను తనతో వచ్చిన వ్యక్తుల్ని గాయపరిచారు. Pitapuram లో ఇటీవల ఇదొక ట్రెండ్ లాగా తయారైంది, ఇలా సీసాలు విసరడం, ఇటుకలు విసరడం, దాడులు చేయడం అన్నదని కూడా వర్మ వ్యాఖ్యానించారు. ఈ దాడి వెనుక Ycp వాళ్ళు ఉన్నారని కూడా కొంతమంది టీడీపీ వాళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. అయితే వర్మ సూటిగా చెప్పారు, ఈ దాడి చేసింది 6 నెలల క్రితం తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనలోనికి చేరిన ఓ 25 మంది అని స్పష్టంగా వీడియోలో వర్మ చెప్పారు. జనసేన పార్టీలోనికి వచ్చిన ఈ వ్యక్తుల చరిత్ర మాకు తెలుసు, ఇలాంటి దాడులు చేసే చరిత్ర వాళ్ళకు ఉంది కాబట్టే పార్టీ నుంచి మేము బయటకు పంపించాం. అలాంటి వారిని janasena party తీసుకుంది. సరే, జనసేన ఎవరిని తీసుకోవాలా అన్నది ఆ పార్టీ ఇష్టం, అలాంటి వారిని తీసుకుంది, వాళ్ళే ఇప్పుడు దాడి చేశారు. వీళ్ళందరినీ జనసేన ఎంపీ ఎనుకుండి ప్రోత్సహిస్తున్నారు, ఈ దాడి వెనుక ఆయన ప్రోత్సాహం కూడా ఉంది అని వర్మ ఆరోపిస్తున్నారు. 25 మంది తనను చంపడానికే వచ్చారని కూడా వర్మ వ్యాఖ్యానిస్తున్నారు. దాంతోపాటు ఇప్పటివరకు వర్మ ఫిర్యాదు చేయలేదు. కారును, ధ్వంసమైన కారును తాను నడి రోడ్డు మీద పెడతానని కూడా చెప్తున్నారు. లాక్ చేసి నడి రోడ్డు మీద సెంటర్లో పెడతాను, పోలీసులు వీళ్ళందరిపైన చర్యలు తీసుకునే వరకు ఆ దాడి గుర్తుండేలాగా తన కారును తీసుకొని వచ్చి రోడ్డు మీద నిలబెడతానని కూడా వర్మ చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్కు ఇంత చేస్తే, తన సీటును త్యాగం చేసి అక్కడ జనసేన పార్టీని గెలిపిస్తే janasena party నాయకులే దాడి చేయడం, ఆ దాడి వెనుక janasena party ఎంపీనే ఉన్నారు అని ఏకంగా వర్మ చెప్తుండడం ఆసక్తిగా ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? వర్మ సహకారాన్ని నేను మరవను, ఆయనకు మంచి హోదా వచ్చేలా చూస్తానని గతంలో చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు దాడి చేసిన ఆ 25 మందిని janasena party నుంచి బహిష్కరిస్తారా?
వీళ్ళ వెనుక ఉన్న janasena party ఎంపీని బహిరంగంగా పవన్ కళ్యాణ్ మందలిస్తారా? చూడాలి. ఈ దాడులకు తాము భయపడే వాళ్ళం కూడా కాదు, ఈ దాడులకు ఇలాంటి వాళ్ళకి బెదరం, మేమే దద్దమ్మలం కాదు, ఎదుర్కొంటామని కూడా వర్మ చాలా ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్పందన బట్టే వర్మ నెక్స్ట్ స్టెప్ ఉండే అవకాశం ఉంది. ఒకవేళ వర్మ విషయంలో వర్మని ఇంకా Pitapuram లో పవన్ కళ్యాణ్ గెలిచారు కాబట్టి శాశ్వతంగా అక్కడ స్థావరం ఏర్పాటు చేసుకునేందుకు, వర్మని ఏమన్నా ఎత్తు పెట్టేందుకు, వర్మకు గెంటు వేసేందుకు, పక్కన పెట్టేందుకు ఏమన్నా ప్రయత్నిస్తున్నారా? ఒకవేళ అదే జరిగితే మాత్రం నెక్స్ట్ ఎన్నికల్లో వర్మ సపోర్ట్ లేకపోతే మాత్రం అక్కడ జనసేన కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, తీవ్ర స్థాయిలో ఇబ్బందులు అయితే తప్పవు. సో ఇప్పుడు ఈ ఎపిసోడ్లో Ycp వాళ్ళు దాడి చేశారన్నది అయితే అవాస్తవం. ఆయన వర్మ అయితే చెప్తున్నారు. టీడీపీ నుంచి 6 నెలల క్రితం పోయిన వాళ్ళే, జనసేనలోకి పోయిన వాళ్ళే దాడి చేశారు. అలాంటి వారిని మేము బయటికి పంపిస్తే అలాంటి చరిత్ర ఉన్న వాళ్ళని janasena party తీసుకుంది అని కూడా వర్మ చెప్తున్నారు.